ఒక కరెంట్ అధికారి ఇంట్లో ఐదు వందల కోట్లు, తవ్వే కొద్దీ బంగారం నోట్ల కట్టలు బయట పడుతూనే ఉన్నాయి. హైదరాబాద్లో ఏసీబీకి ఒక బిగ్ రైడ్ చేశారు ఏసీబీ అంతా కూడా. విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ఇంటిపై ఏసీబీ దాడులు చేసింది. రెండు కోట్లకు పైగా నగదు స్వాధీనం చేసుకున్నారు ఇంట్లో. అయితే హైదరాబాద్ మణికొండలోని అంబేద్కర్ నివాసంలో సహా కుటుంబ సభ్యులు, బంధువుల ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. పదిహేను చోట్ల పదిహేను బృందాలతో ఏకకాలంలోనే తనిఖీలు చేశారు ఏసీబీ అధికారులు. బినామీ సతీష్ ఇంట్లో రెండు కోట్లకు పైగా నగదు నిల్వ ఉన్నట్లుగా పోలీసులు పట్టుకున్నారు. వాటిని ఆ నగదు ఏదైతే పోలీసులు హ్యాండ్ ఓవర్ చేసుకున్నారో అదంతా కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. అక్షరాల పది కాదు, ఇరవై లక్షలు కాదు, పది లక్షలు కాదు, అక్షరాల రెండు కోట్ల నగదుని ఇంట్లో పెట్టుకున్నారు. మొత్తం ఆస్తుల విలువ ఐదు వందల కోట్ల పైనే ఉంటుందంటున్నారు ఏసీబీ. సో అసలు ఎలా వచ్చింది ఇంత డబ్బు, ఎలా వచ్చింది ఇంత నగదు, ఇంట్లో ఎందుకు పెట్టుకున్నారు, అసలు ఇంత నగదు ఎక్కడి నుంచి వచ్చింది వాళ్ళకి, ఐదు వందల కోట్ల ఆస్తి ఎలా వచ్చిందని చెప్పి ఏసీబీ అధికారులు విచారణ చేస్తూ ఉన్న పరిస్థితి. ఒక్క ఈ ఎలక్ కరెంట్ అధికారి ఇంట్లోనే కాదు, ప్రస్తుతం చూస్తున్నాము విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ఇంట్లోనే కాదు, మిగతా చాలా ఇంట్లో అంటే పదిహేను మంది, దాదాపు పదిహేను మంది ఇళ్లల్లో పదిహేను బృందాలు, ఏసీబీ బృందాలు ఒక్కటేసారి దాడి చేశాయి. ఒక్కటి కాదు, రెండు కాదు, విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ఇంటిపై దాడి చేసిన తర్వాత రెండు కోట్ల నగదుని ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ నగదు ప్రస్తుతం మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఏసీబీ అధికారులు పట్టుకున్న నగదు ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. దాన్ని మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. మొత్తం ఐదు వందల కోట్ల పైన ఏసీబీ అధికారులు అంచనా వేస్తున్నారు ఆస్తి ఉంటుందని చెప్పి. సో ఇది ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందన్న కోణంలో కూడా ఏసీబీ అధికారులు ఆ తీసుకుంటూ ఉన్నారు, ఎంక్వైరీ చేస్తూ ఎంక్వైరీ చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. విజువల్స్ లో కూడా మీరు చూస్తున్నారు.
అది ఇయర్ అని ఏమి ఉండదు సార్. ఇట్లనే మా పాప పుట్టినప్పుడు ఓడి బియ్యం పోసినప్పుడు ఇచ్చిన అవి పెట్టుకో ఎయిటీన్ వేసుకొని ఏ ఇయర్ అయినా వేసుకోవచ్చు సార్ అది. టూ థౌజండ్ ఎయిటీన్ వేసుకో.
ఒక కరెంట్ అధికారి ఇంట్లో ఐదు వందల కోట్లు పట్టుకున్నారు. ఒకటి కాదు, రెండు కాదు, తవ్వే కొద్దీ బంగారం నోట్ల కట్టలు బయటపడుతూనే ఉన్నాయి. హైదరాబాద్లో ఏసీబీకి ఒక పెద్ద చేప దొరికిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే విద్యుత్ శాఖ ఏడీఈ అంబేద్కర్ ఇంటిపై ఏసీబీ అధికారులు దాడి చేశారు. దాడిలో రెండు కోట్లకు పైగా నగదు స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ మణికొండలోని అంబేద్కర్ నివాసంలో సహా కుటుంబ సభ్యులు, వాళ్ళ బంధువులలో మొత్తం కూడా అధికారులు సోదాలు చేశారు. పదిహేను చోట్ల పదిహేను బృందాలతో ఏకకాలంలో తనిఖీలు చేశారు. అయితే బినామీ సతీష్ ఇంట్లో రెండు కోట్లకు పైగా నగదు నిల్వ ఉన్నట్లుగా నగదునంతా కూడా స్వాధీనం చేసుకున్నారు ఏసీబీ అధికారులు. మొత్తం ఆస్తుల విలువ కూడా ఐదు వందల కోట్ల పైనే ఉందని చెప్పి ఏసీబీ అధికారులు చెప్తూ ఉన్నారు. అలాగే అంబేద్కర్ బంధువులు, స్నేహితులు ఎవరైతే ఉన్నారో సన్నిహితులు, వాళ్ళందరి ఇళ్లలో కూడా ఆ పోలీసులు ప్రస్తుతం రైడ్స్ చేస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. పోలీసులు స్వాధీనం చేసుకున్న రెండు కోట్ల నగదుని కూడా మీరు స్క్రీన్ మీద విజువల్స్ లో క్లియర్ గా చూస్తూ ఉన్నారు.